మెదక్ పట్టణంలోని శ్రీ మాతా నల్లపోచమ్మ అమ్మవారికి మృగశిర కార్తె సందర్భంగా ఆదివారం సాయంత్రం బండ్ల ఊరేగింపు నిర్వహించారు. ఉదయం నుంచి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, అలంకరణ, అర్చకులు వేద మంత్రోచ్చరణలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం డప్పు చప్పుల మధ్య పట్టణంలోని పురవీధుల గుండా బండ్ల ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగింది. ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ ప్రతి ఏటా మృగశిర కార్తె సందర్భంగా అమ్మవారికి బండ్లు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. మెదక్ పట్టణంతో పాటు వివిధ గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత 70 సంవత్సరాల నుంచి మెదక్ పట్టణంలో కొనసాగుతున్నటువంటి మెదక్ పట్టణ ప్రజల కోరిక మేరకు ప్రతి సంవత్సరము మృగశిర కార్తీక మాసము మొదటి వారంలో మెదక్ పట్టణంలోని ఆటోనగర్లోని నల్లపోచమ్మ మాత నల్లపోచమ్మ బోనాల అమ్మవారికి పళ్ళ ఊరేగింపు కార్యక్రమం అనేది గత 70 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఈ కొనసాగింపు వల్ల మెదక్ పట్టణంలోని ప్రజలకు అన్ని రకాల వర్గాలకు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ప్రతి ఏడా ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. ఈ కార్యక్రమం వల్ల ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు మరియు అన్ని వర్గాల ప్రముఖులకు ఈ ఆనవాయితీ కొనసాగుతున్నది. ఇదే సాంప్రదాయము రాబోయే కాలంలో కూడా మన మెదక్ పట్టణంలో కొనసాగాలని ఆలయ ధర్మకర్తలి మండలి తరఫున మేము కోరుకుంటున్నాము. మెదక్ పట్టణంలోని మాత నల్లపోచమ్మ అమ్మవారి ఆశీస్సులతో మెదక్ మరియు చుట్టుప్రక్కల గ్రామీణ ప్రాంతాల్లో అంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మరియు అన్ని పంటలు మంచిగా పండుకుంటూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఉండాలని కోరుకుంటున్నాం.